Hi friends, welcome back my YouTube channel Geethu తగ్గేదలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చి దసరా బ్లాగ్ అండి. కొంచెం డిలే అయితే అవుతున్నాయి వీడియోస్. షూట్ అయితే చేయడం అయితే అవుతుంది కానీ but editing and background voice అయితే అస్సలు అంటే అసలు అవ్వట్లేదు అనమాట. ఇద్దరు పిల్లలతో నాకు చాలా అంటే చాలా కష్టమైపోతుంది. బట్ నా అంటే ఏంటి, నేను అనుకున్నది సాధించే వరకు ఎంత కష్టమైనా ఏదైనా సరే అలా అంటే వెళ్తూనే ఉంటుంది కాలం. కానీ నేను మాత్రం బ్యాక్ స్టెప్ అయితే వేయనని అయితే డిసైడ్ అయితే అయ్యాను. సో మీరు అర్థం చేసుకోవాలి, ఒక చంటి పిల్ల ఉంది అంటే మనకి ఎలా ఉంటుంది ఏంటి, న్యూ మామ్స్కి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకొని కొంచెం ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అంటే కొంచెం డిలే అవుతున్నాయి కదా అని చెప్పి కొంచెం అనుకోవచ్చు. బట్ ఏంటంటే నాకు అవ్వట్లేదు అనమాట. నాకు ఎక్కడ ఒక 1% ఛాన్స్ వచ్చినా సరే నేను ఎడిటింగ్లోను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ అంతా కూడా డిస్టర్బ్ అంటే మొత్తం డిస్టర్బ్గా ఉందన్నమాట. బాబుకు బాగోకపోవడం, చంటి పిల్లతో 3 months పాపతో ఉండడం, తన్ని చూసుకోవడం, మా బాబుని చూసుకోవడం వల్ల అసలు నాకు కాన్సన్ట్రేషన్ పెట్టాలని ఉన్న మైండ్లో బట్ అవ్వట్లేదు అనమాట. సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి నావి. కాకపోతే బ్యాక్ స్టెప్ అయితే వేయకూడదని అయితే డిసైడ్ అయ్యాను. సో నాకు ఎంత కష్టం వచ్చినా అంతా కూడా అంటే ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేస్తూ ఒక పక్కన యూట్యూబ్ మేనేజ్ చేస్తూ కాలం అనేది అలా నడుపుతాను. కానీ ఒక బ్యాక్ స్టెప్ అనేది మాత్రం వెయ్యను. సో ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇది ఆల్రెడీ ఫ్రూట్ పేరు నాకు కూడా ఐడియా లేదు, బట్ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వస్తున్నాయి ఇది ఫ్రూట్ పెడితే చాలా మంచిది పిల్లలకి అని చెప్పి. సో మా వాడు కూడా చాలా వీక్ అయిపోయాడు, ఫీవర్స్ వస్తున్నాయి అని చెప్పి ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఆ ఫ్రూట్ తెచ్చాను. బట్ వాడు అస్సలు అంటే అస్సలు తినట్లేదు అనమాట. ఒక్కసారి నోట్లో పెట్టాడు, ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఆ ఒక్కసారి ఆ టేస్ట్ చూసి ఇంకా నెక్స్ట్ టైం పెడుతుంటే అస్సలు అంటే అసలు ఒప్పుకోవట్లేదు అనమాట. నాకొద్దు అని చెప్పి అయితే వెళ్ళిపోయాడు. ఇదేంటి వింతగా ఉంది అని చెప్పి అదంతా చూస్తున్నాడు అనమాట. నాకు కూడా అస్సలు నచ్చలేదు. ఇది ఎలా ఉంటుందంటే టేస్ట్ చప్పగా, అసలు ఇంత కూడా స్వీట్ ఉండదు అనమాట. బట్ ఇది తింటే వెయిట్ గెయిన్ అనేది బాగా అవుతారంట. ఒక్క కాయ తిన్నా చాలంటే వెయిట్ గెయిన్ బాగా అవుతారంట. మా వాడు వెయిట్ కొంచెం చాలా వరకు లాస్ అయిపోయాడు అనమాట. సో దానికోసం పెడదామంటే ఇంకా వాడైతే అస్సలు తినట్లేదు అనమాట. నేను తినలేదు, ఇంకా ఆ కాయ అనేది అయితే వేస్ట్ అయిపోయింది. సో నాకు ఎందుకో డౌట్ వచ్చి రెండు కాయలు తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా 2 కాయల్లో ఒక కాయ అయితే వేస్ట్ అయిపోయింది, కట్ చేసి ఇంకో కాయ మరి ఎవరన్నా తిన్నారో లేదో నాకు ఐడియా లేదు, ఎవరికి నచ్చలేదు. మరి మా అంటే కింద పిల్లలు ఉన్నప్పుడు మా అమ్మ ఎవరికైనా ఇచ్చిందేమో నాకు తెలియదు అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే దసరా టైంలో మీరు ఆల్రెడీ ప్రీవియస్ బ్లాగ్లో చూసింటే మేము మంచిగా అయితే షాపింగ్ చేసుకుని మంచిగా చేసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే మాకు లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి. బట్ ఇక్కడ మా ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి అనమాట. మా హస్బెండ్ సడన్గా వచ్చారనమాట మా దగ్గరికి. Because ఏంటంటే అప్పుడే హాస్పిటల్కి వెళ్ళి ఉన్నట్టుండి సడన్గా వీక్ అంటే సడన్గా పడిపోతున్నాడు అనమాట మా పిల్లోడు. సడన్గా ఏంటంటో అయిపోతుంది వాడికి. సో ఇంకా అప్పటికప్పుడు వెళ్ళామన్నమాట. ఆ ఫ్రూట్ పెట్టాను, చూపించాను. ఒక 1 అవర్కి మళ్ళీ కూడా రియాక్షన్ వేరేగా ఉందన్నమాట మా పిల్లోడిది. అంటే అప్పటికప్పుడు కూడా నీరసం అయిపోయి పడుకోవడం, ఏంటో ఒక వింతగా ఒకేసారి బాడీ వేడైపోవడం అలా జరుగుతుంది అనమాట. అప్పుడు సడన్గా తీసుకెళ్ళాం హాస్పిటల్కి, ఇలా అయిపోతున్నాడు అని అంటే హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారనమాట. సో ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేయమనేసరికి నాకు అసలు ఫుల్ షాక్ అనమాట. నేను మా హస్బెండ్ ఏంటంటే ఆ బట్టలు కొనిపెట్టేసి వెళ్ళిపోయారనమాట, దసరాకి నాకు కుదరదు ఇంకా అని చెప్పి. సో ఇంకేంటి పిల్లలతో మంచిగా చేద్దాం, సెకండ్ మంత్ సెకండ్కి కంప్లీట్ అయ్యిద్ది, ఇవన్నీ కూడా నేను ప్లాన్స్ వేసుకున్నాను అనమాట. బట్ నా ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ అయితే అయిపోయినాయి. ఇంకా నాకు హాస్పిటల్లో జాయిన్ చేయాలనగానే మైండ్ అయితే అస్సలు పని చేయలేదు. ఇంకా మా హస్బెండ్కి ఇంకా నేను ఏడుస్తూ ఇంకా కాల్ చేసేసారనమాట. ఇంకా అన్ని పనులు వదిలేసుకుని అయితే వచ్చేసారు మా హస్బెండ్. ఎందుకంటే విజయవాడలో అంటే మేము ఫస్ట్ నుంచి చూపించేది ఏలూరు అనమాట, ఏలూరు చిల్డ్రన్స్ హాస్పిటల్. బట్ నేను ఇక్కడ ఉండడం వల్ల అక్కడికి వెళ్తాక అవ్వట్లేదు అసలు. సో ఇంక ఇక్కడ ఒకసారి చూపిద్దాం అంటే వాళ్ళకి కాల్ చేసాం అనమాట. ఒకసారి ఆల్రెడీ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ ఉంది కదా, 3 డేస్కి మళ్ళీ రమ్మన్నారు. సో మా వల్ల అవ్వకపోతే కనుక ఇక్కడ చెక్ చేసుకుని అసలు రిపోర్ట్ ఎలా వస్తుంది ఏంటి మాకు కాల్ చేసి చెప్పమన్నారు. సో మేము అలా చేస్తే రిపోర్ట్ తీపిస్తే డబల్ టైఫాయిడ్ అంటే ఎక్కువ అయిపోయింది అనమాట టైఫాయిడ్. నేను కరెక్ట్గా కోర్స్ వేసినా సరే అది సెట్ కాలేదు, కరెక్ట్గా పడలేదన్నమాట. సో మేము ఇంకా ఎలా ఉన్నామో అలా అవతారంతో వెళ్ళిపోయింది. మా బుడ్డోని చూస్తే బండి మీద ఉన్నాడు అనమాట. సో చూడండి ఎలా ఉన్నాడో. సో ఇంకా ఫుల్ ఫీవర్ అనమాట, అస్సలు దిగట్లేదు, ఎత్తుకునే ఉండాల్సి వస్తుంది మా వాడిని. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట. ఇంకా మా అమ్మ నేను దసరా రోజే ఇంకా వెళ్ళిపోయి, ఎందుకంటే థర్డ్ మంత్ కంప్లీట్ అయితే మా ఇంటికి వెళ్దాం, థర్డ్ మంత్ ఎండింగ్లో వెళ్దామని నేను అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ సిచ్యువేషన్ అనేది వేరుంది, బాబుని హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారనమాట. సో ఇంక ఇక్కడ కాదు అని చెప్పి ఇంకా ఏలూరే వెళ్ళిపోదాం, చిన్నప్పటి నుంచి అక్కడే చూపిస్తున్నాం కాబట్టి ఫస్ట్ నుంచి మేము అక్కడే చూపిస్తున్నాం, ఇంకా ఆయనకి అర్థమవుతుంది, వీడిలో రాకూడదు కదా వేరే హాస్పిటల్కి అని చెప్పి. లగేజెస్ కూడా మేము అసలు ఏమున్నాయి అవి ఎక్కడ సదురుకున్న వరకే మేము తెచ్చేసుకున్నాను అనమాట, తర్వాత తెచ్చేసుకోవచ్చు అని చెప్పి. ఎందుకంటే బాబు చాలా వీక్ అయిపోయాడు. సో ఇంక ఇంటికి కూడా రాలేదనమాట. డైరెక్ట్ ఎవరైనా డెలివరీ అయితే కొన్ని ఉంటాయి కదా, బట్టలు పెట్టడం, చలివిడి తీసుకెళ్ళడం, ఇంటి దగ్గర పంచడం అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మిస్ అయ్యామన్నమాట మా బుడ్డది కానీ నేను కానీ. Because మా బుడ్డోడికి హెల్త్ బాగున్నప్పుడు ఇవన్నీ కూడా నాకు వద్దు అని చెప్పేసాను అనమాట. నాకు మాత్రం వద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నా పిల్లోడికి ఆరోగ్యం ఉంటే చాలు, నాకు ఈ చలివిడి బట్టలు ఇవేం అవసరం లేదు, దేవుడి మీద భారం వేసి అయితే నేను వెళ్ళిపోతానని చెప్పి ఇక మా ఇంటికి అయితే మా అమ్మని తీసుకుని వచ్చేసాం అనమాట. వచ్చే ముందు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఇలా రిపోర్ట్ ఇలా వచ్చింది అని చెప్తే, సో అంటే ఇంకా వేరే టెస్ట్ చేశారనమాట, డబల్ టైఫాయిడ్ అసలు ఎందుకు వస్తుంది టైఫాయిడ్ వ్యాక్సిన్ వేసినప్పుడు అని చెప్పి ఇంకా వేరే ఏదో టెస్ట్ చేశారు, అది నెక్స్ట్ డే వస్తుంది అనమాట. సో అప్పుడు వరకు కూడా కంట్రోల్ అవ్వడానికి అయితే కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారనమాట. సో నాకు ఇంటికి రాగానే నిజంగా నా ప్రాణం లేచి వచ్చిందనమాట. Because నేను విజయవాడలో ఉండడం వల్ల బాబుకి అసలు హెల్త్ అయితే బాగోట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి పద్దాక హాస్పిటల్కి తీసుకురాలేకపోతున్నాము. విజయవాడలో హాస్పిటల్స్ మా బుడ్డోడికి అయితే సెట్ కావట్లేదు అనమాట. సో ఇంకా ఏ టైం ఎలా వస్తుంది ఏంటని మనం చెప్పలేం కాబట్టి ముందుగానే అన్నీ కూడా మేము క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే ఇల్లు చాలా అంటే చాలా చిరాకుగా ఉందన్నమాట. అసలు ఏంటి ఇది మా ఇల్లేనా అనిపిస్తుంది. Because ఇంకా ఒక ఇంట్లో ఒక ఆడ మనిషి లేకపోతే ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఇంటికి ఆడది ఉండాలి. ఆడది లేకపోతే ఎలా ఉంటుంది ఇల్లు, వాళ్ళ సిచ్యువేషన్, మొగ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి అని అయితే నాకైతే బాగా అర్థమైంది. బట్ నేను ఇంటికి వెళ్ళే ముందు అన్నీ కూడా నీట్గా చేసుకుని వెళ్ళాను. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ ఒక్కళ్ళే ఉండడం వల్ల ఆయన వర్క్కి వెళ్ళి వచ్చి ఇవన్నీ చేయాలంటే అవ్వదు. ఆయన వండుకొని తినడానికి చాలా కష్టంగా ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా నీట్గా ఉండాలని అనడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఫస్ట్గానే మైండ్లో సెట్ చేసుకుని వచ్చానంటే మా ఇల్లు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి. బట్ నేను సెట్ చేసుకున్న దాని మీద ఇంకా డబల్ చండాలంగా ఉందన్నమాట. సో నేను ఇంకా షాక్ అయిపోయాను. బట్ అనలేము ఏమీ కూడా, ఎందుకంటే వాళ్ళు వండుకొని తిని వర్క్కి వెళ్ళి కష్టపడి ఇంటికి వచ్చి మళ్ళీ చేసుకోవడమే చాలా కష్టం. దాంట్లో ఇవన్నీ ఇలా ఉన్నాయి ఏంటి అని చెప్పి మనం క్వశ్చన్ వేసామంటే వాళ్ళకి కోపం వస్తుంది అండ్ మనం తప్పు చేసినట్టు అయిద్ది అనమాట క్వశ్చన్ వేస్తే. ఇంకా నాకు అర్థమయ్యి నేను మా అమ్మ అయితే నోరు మూసుకుని ఉన్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్కి వచ్చినట్టుగా పెట్టుకున్నారు. నేను మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేస్తానని కాదు కానీ బట్ నాకైనంత వరకు అయితే నేను మంచిగా పెట్టుకుంటా. బట్ అది మగవాళ్ళకు కుదరదు కాబట్టి ఇంకా మేమేంటంటే వెళ్ళి 3 మంత్స్ అయిపోతుంది అని చెప్పి ఇంకా ఇల్లు మొత్తం కూడా దులపడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. సో ఇంక మళ్ళీ అంటే బాబుని హాస్పిటల్లో జాయిన్ చేయాలి అంటారో లేకపోతే ఇంకేం చెప్తారో మనకి తెలియదు కదా. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళే ముందు మొత్తం చేసుకుంటే నాకు పాపతో ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. ఇంకా అమ్మ ఉంది కాబట్టి నాకైతే ధైర్యమే అనమాట. సో ఇంకా అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. మార్నింగ్ అయితే మొత్తం కూడా దులిపేశారనమాట బెడ్రూమ్. ఇంకా దులిపిన తర్వాత ఇంకా అల్మారాలు తీసామన్నమాట. మా హస్బెండ్ అండ్ మా మదర్ అయితే దులిపేశారనమాట. సో ఇంక నేనైతే పాపని పిల్లని చూసుకుంటూ హాల్లో అయితే కూర్చున్నాను. అందుకే వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే వర్క్కి వెళ్ళిపోయారు. సో ఇంకా వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత ఇది వచ్చేయండి డే 2 అనమాట. ఆఫ్టర్నూన్ హాస్పిటల్కి వెళ్ళాలి. సో హాస్పిటల్ రిపోర్ట్స్ ఆఫ్టర్నూన్ వస్తాయి కాబట్టి ఇంకా మార్నింగ్ ఎంత అయితే అంతవరకు కూడా క్లీన్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఇంక నేనైతే పాపను చూసుకుంటూ ఉన్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నేను నెక్స్ట్ వ్లాగ్లో అసలు బాబుకి ఏమని వచ్చింది రిపోర్ట్, హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారా లేకపోతే అవసరం లేదన్నారా, అసలు ఏం జరిగింది ఏంటని నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇదండి.